ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా చేయవలసిన యాత్ర కైలాస పర్వత యాత్ర. సాక్షాత్తు మహాశివుడు కొలువైన పర్వతాన్ని కైలాస పర్వతంగా చెబుతారు. ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేసేందుకు భక్తులు వస్తూ ఉంటారు. కైలాస పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేయాలంటే యాభై రెండు కిలోమీటర్లు నడవాలి. ఒక్క రోజులోనే ప్రదక్షిణ చేస్తే పుణ్యం వస్తుందని నమ్ముతారు. కానీ ఒక్క రోజులో పూర్తి చేయడం అసాధ్యం. ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళకే ఒక్క రోజులో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రదక్షిణ చేయగలుగుతారు. ఎంత ఆరోగ్యంగా ఉన్నా, ఎంత శరీర దారుఢ్యం ఉన్నా ఉపయోగం లేదు అన్నది భక్తుల విశ్వాసం. కైలాస పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసేందుకు చైనా, భారత ప్రభుత్వాల అనుమతులు తప్పనిసరి. ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసే సమయంలో మానస సరోవరం, రాక్షసతాల్ సరస్సులు కనిపిస్తాయి. మానస సరోవరం యాత్రను ఇందులో భాగం చేసుకొని భక్తులు ప్రదక్షిణ చేస్తారు. అయితే హిమాలయ ప్రాంతంలో ముఖ్యంగా కైలాస పర్వతం పరిసర ప్రాంతాల్లో వాతావరణం ఎప్పటికప్పుడు మారిపోతుంది. ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. మారిపోయే వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రదక్షిణ చేస్తారు. ఈ పర్వతం సానువులకు దూరంగా ప్రదక్షిణ మార్గం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కైలాస పర్వతం దిగువన అడుగు పెట్టేందుకు భక్తులు ఇష్టపడరు. అత్యంత పవిత్రమైన ప్రదేశంగా హిందువును బోన్ బుద్ధులు, జైనులు భావిస్తారు. సింధు నది, సట్లేజ్ నది, బ్రహ్మపుత్ర నది, కర్ణాలి నదులు కైలాస పర్వత ప్రాంతంలోనే పుట్టుక స్థానం ఉంటుంది. స్వతంత్రానికి పూర్వం చాలామంది కైలాస పర్వతం ఎక్కేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. ఎవరూ కూడా ఈ పర్వతాన్ని అధిరోహించలేకపోయారు. పంతొమ్మిది వందల యాభైలో చైనా సైన్యం టిబెట్ను స్వాధీనం చేసుకుంది. ఆ తరువాత ఆ ప్రాంతంలో నెలకొన్న అనిశ్చిత పరిస్థితుల కారణంగా పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు కైలాస పాదయాత్రను నిలిపివేశారు. టిబెట్ పీఠభూమికి కైలాస పర్వతం ఇరవై రెండు వేల అడుగుల దూరంలో ఉంది. సముద్ర మట్టానికి ఆరు వేల ఆరు వందల యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉన్న ఈ కైలాస పర్వతాన్ని ఈ ఆధునిక కాలంలో కూడా ఎవరూ అధిరోహించలేకపోయారు. కైలాస పర్వతం కంటే రెండు వేల మీటర్ల ఎత్తైన ఎవరెస్ట్ పర్వతాన్ని ఎన్నో వందల మంది ఎన్నోసార్లు అధిరోహించారు. కైలాస పర్వత వాతావరణానికి ఎవరెస్ట్ శిఖరంపై వాతావరణానికి చాలా తేడా ఉంటుంది. ఆక్సిజన్ లెవెల్స్ కూడా తేడా ఉంటుంది. అయితే కైలాస శిఖరాన్ని అధిరోహించలేకపోవడానికి అనేక కారణాలు ఉన్నట్లుగా పర్వతారోహకులు, పరిశోధకులు చెబుతున్నారు. ఈ శిఖరం అరవై ఐదు డిగ్రీల వంపులో ఉంటుంది. అందువలన ఈ శిఖరాన్ని అధిరోహించడం సాధ్యం కాదు అని చెబుతారు. అంతేకాదు, ఈ శిఖరంపై మహాశివుడు ధ్యానంలో ఉంటాడని, ఒకవేళ సాధారణ మానవులు ఈ శిఖరాన్ని అధిరోహించాలని చూస్తే అనేక ఇబ్బందులకు గురవుతారని అంటారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఏడు వరకు ఎనిమిదేళ్ల పాటు రష్యాకు చెందిన కొందరు పరిశోధకులు ఈ కైలాస శిఖరం వద్ద పరిశోధనలు చేశారు. పరిశోధనల తర్వాత రష్యన్ పర్వతారోహకుడు సెర్గీ సిస్టికోవ్ పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నించాడు. తనతో సహా కొందరు పర్వతాన్ని ఎక్కుతుండగా కొంత దూరం వెళ్ళాక భయంకరమైన తలనొప్పితో ఇబ్బంది పడ్డామని, దవడ కండరాలు పట్టేశాయని, నాలుక కదలకుండా స్తంభించిపోయిందని, శరీరంలోని ఏ అవయవం కూడా సరిగా పనిచేయలేదని, గుండె వేగంగా కొట్టుకుందని, దీంతో పైకెక్కలేక క్రమంగా కిందకు దిగామని, కొద్ది కొద్దిగా కిందకు దిగుతుండగా శరీరంలోని ఒక్కో అవయవం పనిచేయడం మొదలుపెట్టాయని, ఏదో అదృశ్య శక్తి తమను పైకి వెళ్ళనివ్వకుండా కట్టిపడేసిందని చెప్పుకొచ్చారు. రష్యన్ పరిశోధకులు ఈ పర్వతాన్ని శివపర్వతంగా పేర్కొన్నారు. అయితే ఈ పర్వతంలోని గుహల్లో ఋషులు, మునులు సూక్ష్మ శరీరాలతో ఉంటారని, మానవుల కంటికి వారు కనిపించరని చెబుతారు. అంతేకాదు, ఈ కైలాస శిఖరం లోపల ఓ అద్భుతమైన నగరం ఉన్నట్లుగా ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అంతరిక్షానికి అత్యంత సులువుగా వెళ్ళగలుగుతున్న మనిషి కైలాస శిఖరం పైకి మాత్రం వెళ్ళలేకపోతున్నాడు. కైలాసాన్ని అధిరోహించాలని చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. ఈ శిఖరంపై నుంచి ఎలాంటి విమానాలు, ఉపగ్రహాలు కూడా వెళ్ళలేకపోతున్నాయని పరిశోధకులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.